నమస్కారం, welcome to BNN news.
నమస్తే అండి, నా పేరు అర్జున్ కుమార్. నేను మన షాప్ పేరు వేదిక స్వీట్స్ అండ్ ఐస్ క్రీమ్స్. మన ప్రత్యేకత అన్ని రకాల స్వీట్స్ చేయబడుతుంది మన దగ్గర. అన్ని ప్యూర్ గీతో చేస్తామండి. ఇంకా మన దగ్గర విశేషత ఏంటంటే మన దగ్గర ఐస్ క్రీమ్స్తో పాటు స్వీట్స్ని అనేది ఫ్యూజన్ చేసి అమ్మడం అనేది మన ప్రత్యేకత ఇక్కడ.
సిగ్నల్ రావట్లేదు. ట్రాన్సాక్షన్ 102 500.
ఇంకా అన్ని రకాల బెంగాలీ ఐటమ్స్, ఆంధ్ర ఐటమ్స్, ఇంకా పాలతో చేసిన కోవా ఐటమ్స్, బెంగాలీ, ఇంకా కాజు ఐటమ్స్ అన్నీ మన దగ్గర స్పెషాలిటీ.
25కి లేకపోతే నేను మీకు నవీన్ కాల్ పంపిస్తాను.
ఇంకా వివిధ రకాలైన మిక్చర్ కానీ స్వగృహ ఐటమ్స్ కానీ అన్ని రకాల ఐటమ్స్ దొరకబడును. ఇంకా అదేవిధంగా మనం క్యాటరింగ్తో పాటు బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం.
మీరు మిగతా నవీన్ పంపిస్తాను.
ఆన్లైన్
ఇది ఆన్లైన్ సేవలతో పాటు స్విగ్గీ, జొమాటోలో కూడా మన స్టోర్ అవైలబుల్ ఉంది. ఇంకా మన లొకేషన్ వచ్చేసి గణేష్ టెంపుల్ బస్ స్టాప్ పక్కన అండి.
అంటే మీ ఐటమ్స్ ఓన్ మేడా బయట?
ఓన్లీ మన సొంతంగా చేసిందండి, సొంతంగా చేసింది.
సొంతంగా చేస్తుంది. అంటే బ్రాంచెస్?
బ్రాంచ్లు ఉన్నాయా?
ప్రస్తుతానికి ఒక బ్రాంచ్ అండి. దీంతో పాటు ఇంకొక 5-6 బ్రాంచెస్ ప్లాన్ చేస్తున్నాము. తొందరలో మీకు తెలియబడుతుంది.
ఓకే. ఎంత పెద్ద పార్టీస్ అయినా మీరు అన్ని సర్వీస్?
ఎంత పెద్ద పార్టీస్ అయినా మనం ఆర్డర్ తీసుకుంటామండి.
ఓకే. ఇక్కడ మీకు ఓన్ డెలివరీ ఏమైనా ఉందా? మీరు పర్సనల్గా
పర్సనల్ డెలివరీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లేదు. కంపల్సరీ ఫ్యూచర్లో మనం దాన్ని ఇంకాపరేట్ చేస్తాం.
ఫ్యూచర్లో చేసేస్తాం.
ఫస్ట్ ప్రేక్షకులందరికీ, కస్టమర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా మన ఫోన్ నెంబర్ వచ్చేసి 8143595111. మీ యొక్క ఆర్డర్స్ ఏమైనా ఉంటే మాకు తెలియజేసిందిగా మనం. Thank you.